సంక్రాంతిని పురస్కరించుకొని గూడూరులోని ఆదిశంకర డీమ్డ్ టు బి యూనివర్సిటీ ప్రాంగణంలో ఘనంగా సంక్రాంతి సంబరాలను నిర్వహించారు. విద్యార్థిని విద్యార్థులు, అధ్యాపకులు, అధ్యాపకేతర సిబ్బంది వివిధ సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ముఖ్యంగా మన సంస్కృతి సాంప్రదాయాలను పెంపొందించడంతో పాటు భారతీయ సాంప్రదాయ విలువలను ప్రోత్సహించే ఉద్దేశంతో భోగిమంటలు, హరిదాసులు, పొంగళ్లు, గాలిపటాల ఎగరవేత, బసవన్న ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. విద్యార్థులచే ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి. విద్యార్థినులు నృత్యాలతో అలరించారు. ఈ సందర్భంగా varsity vice chancellor doctor S Ramachandram మాట్లాడారు. విద్యార్థులకు మన సాంప్రదాయాలు, సంస్కృతికి సంబంధించి తెలియజేయాలన్న ఉద్దేశంతోనే వర్సిటీలో సంక్రాంతి సంబరాలు నిర్వహించడం జరిగిందన్నారు. అనంతరం registrar doctor Rajaiah, deputy registrar రామయ్యలు మాట్లాడారు. ఆయా పోటీల్లో గెలుపొందిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు. ఈ సంబరాల్లో వివిధ విభాగాల డీన్లు, హెచ్ఓడీలు, ఫ్యాకల్టీ సభ్యులు పాల్గొని విద్యార్థులను ప్రోత్సహించారు. ఈ కార్యక్రమంలో సమన్వయకర్తలు, లేడీ ఫ్యాకల్టీలు, కోఆర్డినేటర్లు పాల్గొన్నారు.
Marvelous infrastructure, tech-enabled learning, excellent placements records, Center of Excellence in Engineering and Innovation, vibrant campus life, state-of-the-art sports facilities. Adi Shankara College of Engineering and Technology, Autonomous, Gudur, Tirupati District, Andhra Pradesh, India. Dreams become reality with a perfect platform. Give wings to your ambition. Ignite it with power, with creativity. Let it fly high to reach the sky. Let your passion be high. Take you places. Script your success story and make you a champion in the world of education.
We welcome all these meritorious students into Adi Shankara as a successful students.
Transform your dreams into reality with Adi Shankara College of Engineering and Technology, Gudur, Tirupati District, Andhra Pradesh, India.